శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క మూడు వందల పదిహేడవ నామం రక్షాకర్యై నమః. రక్షాకరి అంటే రక్షించునది అని అర్థం. మరి సృష్టించడంతో సరిపెట్టుకోకుండా సర్వజీవుల్ని అవసరాన్ని బట్టి రక్షించుకునే లక్షణం కూడా అమ్మవారికి ఉండాలి కదా. అందుకని అమ్మవారు రక్షాకరి. ఈ రక్షణ ఎన్నో రకాలుగా ఉండొచ్చు. ఒక్కొక్కప్పుడు జీవులకు ఇష్టమైనవి చేస్తే రక్షింపబడతారు, ఒక్కోసారి ఇష్టం లేనివి చేస్తే రక్షింపబడతారు. ఏది జరిగితే మనకు నచ్చుతుందో అది శుభం కాదు, ఏది జరిగితే మనకు మంచిదవుతుందో దాన్ని శుభము అనాలి. ఆ శుభం జరగడం కోసం అమ్మవారు జీవుల పట్ల వ్యవహరించే తీరు ఏదైనా ఎలాంటిదైనా రక్షణ క్రిందకే వస్తుంది అని గ్రహించాలి. ఎప్పుడు నాకు రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పిన మాట గుర్తొస్తుంటుంది. ఆయన ఏమని ప్రార్థన చేస్తాడో తెలుసా భగవంతుణ్ణి? ఓ భగవంతుడా, నీవు నేను కోరినవి ఇచ్చిన దానికంటే నేను కోరినవి ఇవ్వని వాటికే నీకు కృతజ్ఞతలు అంటాడు. నాకేం కావాలో నీకు తెలుసు కదా. రక్షింపబడాలి అంటే దేని నుంచి అయితే మనం రక్షింపబడతామో ఆయనకి తెలుసు కదా, భగవంతుడికి, అమ్మవారికైనా. ఇక్కడ అర్థం అది. అంటే ఇందాక ఇక్కడ ఏం చెప్పారు, మనకి ఇష్టమైనవి చేస్తే రక్షింపబడతారు అనుకుంటున్నాం కదా, ఒక్కోసారి ఇష్టం లేనివి చేస్తే కూడా రక్షింపబడతారు. అది నీకు ఎలా తెలుస్తుంది? ఆమెకే తెలుస్తుంది. ఏది నీకు చేస్తే నువ్వు రక్షింపబడతావో జగన్మాత అయిన తల్లికే తెలుస్తుంది, మనకెలా తెలుస్తుంది? కాబట్టి దేన్ని శుభం అనాలి? ఆ శుభం జరగడం కోసం అమ్మవారు జీవుల పట్ల వ్యవహరించే తీరు ఏదైనా ఎలాంటిదైనా రక్షణ కిందకే వస్తుంది. రక్ష ప్లస్ ఆకరి అని విడదీస్తే సర్వరక్షణలకు ఆకరము అంటే నిలయము అని అర్థం. రాజ్ఞి అనే నామాన్ని ఉపాసించే సాధకులకు వచ్చే ఫలం ఈ నామం సూచిస్తుందన్నమాట. అంటే ఫలశ్రుతి అవుతుందని అర్థం చెప్పుకోవాలి. రక్షణ రేఖలాగా అనిపించే దిక్చక్రం, హారిజన్, దిక్చక్రం అంటే హారిజన్ అంటారు ఇంగ్లీష్లో. ఆ దిక్చక్రం లోపల ఉన్న జీవులను రక్షించేది అమ్మవారు. విశ్వగోళాన్ని దిక్చక్రం వద్ద వేరే రెండు అర్ధగోళాలు కలిగిన పెద్ద కుంకుమ భరిణలాగా ఊహిస్తే ఆ భరిణలో జీవుల్ని ఉంచి రక్షించేదిగా రక్షాకరి అనే నామాన్ని జపిస్తూ అమ్మవారిని మనం ధ్యానం చేయాలి. రక్షించునది, సర్వరక్షణలకు నిలయమైనది. కుంకుమ భరిణతో ఎంత బాగా ఎగ్జాంపుల్ ఉందో చూడు ఇక్కడ. కుంకుమ భరిణ పైన మూత ఉంటుంది, సగభాగం సగభాగంలో కుంకుమ ఉంటుంది. దాన్ని ఇక్కడ దిక్చక్రం అన్నారు. అది విశ్వగోళంగా మనం ఊహించుకోవాలి. అందులో జీవుల్ని ఉంచి రక్షించేదిగా రక్షాకరి అనే నామాన్ని జపిస్తూ ధ్యానం చేయాలి. అందుకనే మన ఆలయంలో చూడు అమ్మవారి చేతిలో ఏముంటుంది? కుంకుమ భరణే ఉంటుంది. నేను మిమ్మల్ని రక్షిస్తున్నాను అని సూచించేటట్లుగా. అమ్మవారి యొక్క మూడు వందల పద్దెనిమిదవ నామం రాక్షసఘ్నై నమః. అంటే రాక్షసఘ్ని అంటే రాక్షసులను సంహరించున్నది. రక్షస్, రక్ష, రాక్షస ఇవి ఒకే జాతి పదాలు. వాస్తవానికి ఇవి ఒకే అర్థం గల పదాలు కూడా. కానీ రాను రాను రక్షస్ రాక్షస పదాల మధ్య అంతరం పెరిగి పెరిగి రక్షస్సులంటే రక్షించేవని, రాక్షసులంటే దేవతల శత్రువులని అర్థాలు వచ్చాయి. అయితే ఈ రెండు పదాలకు గల ఒకే అర్థాన్ని బట్టి అమ్మవారు రక్షాకరి అన్నప్పుడు రక్షణ చేకూర్చున్నది అని అర్థం ఎలా చెప్పుకుంటున్నామో, రాక్షసగ్ని అన్నప్పుడు కూడా రక్షస్సులను కూల్చున్నది అని అర్థం చెప్పుకోవాలి కదా. మరి అలా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కోడిగుడ్డుకి లోపల ఉండే పిల్ల చిక్ అంటాం, మన పిల్లని చిక్ అంటాం, చికెన్ అంటాం కదా, అందుకని పిల్లని ఏమంటాం? చిక్ అంటాం. పిల్ల పూర్తిగా తయారవ్వాలంటే రక్షస్సులాగా పైన ఉండే పెంకు దాన్ని జాగ్రత్తగా రక్షించాలి. అర్థమైందా? ఆ పిల్లని ఆ పిల్ల చక్కగా తయారవ్వాలి అంటే రక్షస్సులాగా ఉండే ఆ పై పెంకు షెల్ అంటామే, దాన్ని జాగ్రత్తగా రక్షిస్తేనే లోపల పిల్ల తయారయ్యేది. ప్రకృతిలో ఈ పనిని అమ్మవారు ఏర్పాటు చేస్తోంది. కాబట్టి లోపల పిల్ల రక్షింపబడుతోంది.
కొంతకాలానికి గురుడ్డు లోపల పిల్ల పూర్తిగా తయారైన తర్వాత తయారైన తర్వాత పైన రక్షణ కవచంలాగా ఉండే పెంకు ఉండకూడదు, అది బద్దలవ్వాలి. అది బద్దలైతేనే కదా పిల్ల బయటకు వచ్చేది. రక్షక కవచంలా ఉండే పెంకును బ్రద్దలయ్యేటట్లుగా చేసి పిల్ల బయటకు వచ్చి బ్రతికే విధానం కూడా ప్రకృతిలో అమ్మవారు ఏర్పాటు చేసింది. అవసరమైనప్పుడు అదే పెంకుని రక్షసులా పనిచేయించే అమ్మవారిని రక్షాకరి అనే నామంతోనూ, అనవసరమైనప్పుడు రక్షసులా పనిచేసిన అదే పెంకుని బ్రద్దలయ్యేలాగా చేయించే అమ్మవారిని రాక్షసగ్ని అనే నామంతో పిలవాలి. కాబట్టి ఈ విధంగా అమ్మవారు ఒకే అర్థంలో రక్షాకరి, రాక్షసగ్ని కూడా అవుతుంది. వ్యక్తులు సమాజంలో ఎదగాలంటే కొంతవరకు అహంకారం అనే పెంకు ఉండాలి. అటుపైన సాధకునిలా మారాలంటే ఆ పెంకు బద్దలవ్వాలి. ఈ రెంటిని అమ్మవారు చేస్తుంది. ఏదో పెంకి పిల్లలా ఉందని అంటాం చూడు, ఎంత పెంకితనం పనికిరాదమ్మా అంటాం మనం. అయ్యమ్మా, ఆ విధంగా ఆ పెంకు కొంత ఉండాలి. అటుపైన సాధకునిలా మారాలంటే మళ్ళీ ఆ పెంకు బద్దలవ్వాలి. ఈ రెంటిని అమ్మవారే చేస్తుంది. అయితే ఇప్పుడు ఏం అర్థం చేసుకోవాలి మనం? భక్తులను రక్షించుకోవడంలో శ్రీ లలితాదేవిగా చేసే పనులను బట్టి అమ్మవారిని రక్షాకరిగాను, రాక్షసుల్ని సంహరించడంలో మహిషాసురమర్దినిగా చేసే పనులను బట్టి ఆ మహిషాసురమర్దినిగా చేసే పనులను బట్టి అమ్మవారిని రాక్షసగ్నిగాను చెప్పుకోవచ్చు. రాక్షసులను సంహరించున్నది. అమ్మవారి యొక్క మూడు వందల పంతొమ్మిదవ నామం రామాయై నమః అంటే లక్షణవతి అయిన స్త్రీ. ఎవరినైనా వివాహం చేసుకునేటప్పుడు ఎలాంటి అమ్మాయి కావాలి అంటే అన్ని లక్షణాలు ఉండేటువంటి లక్షణవతి అయినటువంటి అమ్మాయి అయితే బాగుంటుందండి, సల్లక్షణంగా ఉండాలండి అంటాం మనం. ఎవరినైనా చూస్తే అటువంటి లక్షణాలు కలిగిన అమ్మాయిని చూస్తే అబ్బా మహాలక్ష్మిలా ఉందండి, సల్లక్షణంగా ఉందండి, ఎంత గొప్ప లక్షణాలు ఉన్నాయండి అమ్మాయిలు అంటుంటాం కదా మనం కూడా. అలా అన్నమాట. నిత్యానంద లక్షణంతో సల్లక్షణ సంపన్నురాలైన స్త్రీని రామ అంటారు. అసలు కల్మషాలు, కపటాలు, కస్మలాలు లేని స్త్రీని కూడా రామ అనే అంటారు. రామ అనే పదంలో మొట్టమొదటి అక్షరం ర. ఈ బీజాక్షరం కలుషాలను, కల్మషాలను, కస్మలాలను పోగొట్టే అగ్నిబీజం.
రెండవ అక్షరం మ. ఈ మ అనే బీజాక్షరం మలినాలను కడిగి వేసే జలబీజం అవడమే ఇందుకు కారణం. ఎప్పుడూ సంతోషంగా ఆడుతూ పాడుతూ, క్రీడాత్మకంగా అంటే ఏమిటి, ఆడుతూ పాడుతూ రంజిల్లుతూ ఉంటుంది కాబట్టి అమ్మవారిని రామ అని అన్నారు. చాలామందిని చూస్తాం మనం, ఎన్నో కష్ట నష్టాలు వస్తున్నప్పటికీ కూడా అవన్నీ మర్చిపోయి ఆడుతూ పాడుతూ తిరుగుతూనే ఉంటారు, నవ్వుతూనే స్వీకరిస్తూ ఉంటారు. చూడు బా ఎలా భరించగలుగుతోందో అని మనం అనుకుంటాం లోపల. కానీ అటువంటి సల్లక్షణాలు కలిగినటువంటి స్త్రీని రామ అని అంటారన్నమాట. మూడు వందల ఇరవైవ నామం రమణలంపటాయై నమః. ఇది కూడా ఆరు అక్షరాల నామమే. రమణ అంటే ఏమిటి? రమణునితో. లంపట అంటే అత్యంత సాన్నిహిత్య సామ్య సంబంధము కలిగినది అని అర్థం. ఆవిడ ఎవరి యందు రమిస్తుందో ఆయన్ని రమణుడు అంటారు. రమణుడు అంటే భర్త అని అర్థం. అమ్మవారి భర్త అయ్యవారే కదా మరి. అయ్యవారికి అమ్మవారికి అన్నింటిలోనూ పోలికలే, అన్ని విషయాల్లోనూ సామ్యమే, ఇద్దరిది విడదీయలేని సంబంధం. అదే కదా అర్ధనారీశ్వర తత్వం. ఆ ఇద్దరి కథకు ఆది అంతం ఉండదు, జరుగుతూ ఉంటుంది. ఆకాశం అనేటటువంటి ఆకాశాన్ని ఒకసారి నువ్వు కాగితంగా ఊహించుకో. ఆకాశం అనే తెల్లని కాగితం మీద ఆదిశేషువు చెప్తూ ఉంటే, అంటే డిక్టేట్ చేస్తూ ఉంటే, సరస్వతి పెన్నుగా మారి చతుర్ముఖుడు వ్రాస్తూ ఉంటే ఈ లోకేశ్వరుల గురించి ఎంత వ్రాసినా అయిపోవడం అనేది ఉండదు, ఇద్దరు విడిపోవడము ఉండదు. అయ్యవారిపై ఉండే అమ్మవారి అమితమైన అనంతమైన అనురాగమే ఇందుకు కారణం. ఇలాంటి లక్షణం ఉండబట్టే అమ్మవారిని రమణలంపట అన్నారు. రమణునితో విడదీయలేని సంబంధము కలిగినది అని ఈ నామానికి అర్థం.